Hi friends, today's update. Anasuya Jabardasth మానేయడానికి అసలు కారణం ఇదా? నిజం బయటపెట్టిన హైపర్ ఆది. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. anasuya bharadwaj ఏళ్ల తరబడి జబర్దస్త్ యాంకర్గా చేసింది. ఆమెకు ఫేమ్ తెచ్చిపెట్టింది ఆ షో. రెండు వేల ఇరవై రెండులో సడన్గా జబర్దస్త్కి గుడ్ బై చెప్పింది. అందుకు కారణం ఏమిటో హైపర్ ఆది వెల్లడించాడు. రెండు వేల పదమూడులో జబర్దస్త్ ప్రయోగాత్మకంగా మొదలుపెట్టారు. నాగబాబు, రోజా జడ్జెస్గా కొందరు కమీడియన్స్ టీమ్ లీడర్ షోగా మొదలయ్యింది. అనతి కాలంలోనే జబర్దస్త్ పాపులారిటీ తెచ్చుకుంది. అనసూయ యాంకర్గా పరిచయమైంది. గ్లామరస్ యాంకర్గా ఆడియన్స్ని కట్టిపడేసింది. తెలుగు యాంకర్స్ స్క్రీన్ షో చేయడం అనే కాన్సెప్ట్ అనసూయనే పరిచయం చేసింది. పొట్టి బట్టల్లో ఆ షో వేదికగా సంచలనాలు చేసింది. అనసూయ విపరీతమైన ఫేమ్ రాబట్టింది. దాంతో ఆమెకు వెండితెర మీద కూడా ఆఫర్స్ మొదలయ్యాయి. లేడీ ఓరియంటెడ్ చిత్రాలతో పాటు స్టార్స్ చిత్రాల్లో కీలక రోల్స్ ఆమెకు దక్కుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో అనసూయ జబర్దస్త్ గుడ్ బై చెప్పింది. డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం వల్లనే జబర్దస్త్ మానేస్తున్నట్లు అనసూయ అప్పట్లో వివరణ ఇచ్చింది. అయితే అసలు కారణం వేరే ఉంది అనేది మాత్రం నిజం. అనసూయ జబర్దస్త్ మానేశాక కొన్ని ఆరోపణలు చేశారు. తన మీద జబర్దస్త్ కమీడియన్స్ బాడీ షేమింగ్కి పాల్పడ్డారని, తాను కోపడినా దాన్ని ఎడిటింగ్లో తీసేసేవారని అనసూయ అన్నారు. మరో సందర్భంలో టీఆర్పీ స్టంట్స్ నచ్చకే ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పింది. కాగా తాజాగా జోర్దార్ సుజాత హైపర్ ఆదిని ఇంటర్వ్యూ చేసింది. ఆయన్ని పలు విషయాలు అడగడం జరిగింది. మీ కారణంగానే అనసూయ జబర్దస్త్ మానేశారనే వాదన ఉంది, దీనికి మీ సమాధానం ఏమిటి అనగా హైపర్ ఆది సీరియస్గా మొహం పెట్టి ఏదో చెప్పాడు. ప్రోమోలో ఆది ఏం చెప్పాడు అనేది రివీల్ చేయలేదు. ఆ ఇంటర్వ్యూ పూర్తి ఎపిసోడ్ బయటకి వస్తే కానీ అనసూయ జబర్దస్త్ మానేయడానికి కారణం ఏమిటో, హైపర్ ఆది ఏమన్నాడో తెలుస్తుంది. కాగా అనసూయ మీద కూడా హైపర్ ఆది పంచులు వేస్తూ ఉండేవాడు. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.